5, 4, 3, 2, 1. How is my train? Welcome. 67759. చూడటానికి ప్యాసింజరే ఉంది కానీ ప్యాసింజర్ కాదు, ఎక్స్ప్రెస్ అండి ఇది. అవునండి, ఏంటి ప్యాసింజర్లా ఉంది ఎక్స్ప్రెస్ అంటున్నాడా ఏంటని చూస్తున్నారు కదా, ఎక్కండి మీకే తెలుస్తుంది. అంత ఖాళీ. నేను పెట్టే బళ్ళు కూడా మీకు హ్యాపీ జర్నీ, పడుకుని వెళ్ళొచ్చు, కూర్చుని వెళ్ళొచ్చు, ఇంకా మీ ఇష్టం అనుకోండి. నెక్స్ట్ ఏదైనా సరే. ఇది సికింద్రాబాద్ నుండి చిట్టాపూర్ వెళ్తుందండి. ఇది ప్యాసింజరే కానీ ఎక్స్ప్రెస్. ఎన్ని అనుకుంటున్నారు? 164 కిలోమీటర్ వెళ్తుందండి. నైట్ 6 PM బయలుదేరుతుంది. నైట్ అంటే ఈవినింగ్ అండి. సికింద్రాబాద్లో, సికింద్రాబాద్ చిట్టాపూర్ వెళ్ళటానికి 10:40 అవుతుంది అనమాట. ఇప్పుడు మనం సికింద్రాబాద్ బేగంపేట దాటాము. బేగంపేట తర్వాత అనుకుందాం, కాకపోతే సికింద్రాబాద్ తర్వాత జేమ్స్ స్ట్రీట్ ఉంటుంది, సంజీవయ్య పార్క్ ఉంటుంది. ఎక్కడా ఆగలేదండి, మరి ఎక్స్ప్రెస్ కదా. అలాగే ఇప్పుడు బేగంపేట దాటాం. తర్వాత ప్రకృతి చికిత్సాలయ. ఏంటి ఇక్కడ కూడా ఆగలేదు? ఓకే ఓకే, కంగారు పడకండి, నెక్స్ట్ స్టేషన్ ఉందండి. ఓకే, ఫతే నగర్ వస్తుంది. రెడీగా ఉండండి, స్టేషన్లో వాళ్ళు రెడీగా ఉంటారు, మీరు రెడీగా ఉండండి, ఓకేనా? రెడీగా ఉండండి. ఇప్పుడు మన ఎక్స్ప్రెస్ దూసుకుపోతుంది, చాలా స్పీడ్ కూడా పరిగెడుతుంది. మరి కాసేపట్లో చూడండి, అదిగో సికింద్రాబాద్ అయితే దాటాము కదా మనం, ఇప్పుడో దాటిపోయాం సికింద్రాబాదు, బేగంపేట దాటిపోయాం, మన సంజీవయ్య పార్క్ దాటిపోయాం, ఫతే నగర్ దాటిపోయాం, సనత్ నగర్ కూడా వస్తుంది మరి కాసేపట్లో. అన్నట్టు మర్చిపోయాను, విమానాశ్రయం అండి, బేగంపేట విమానాశ్రయం. బాబోయ్, అంటే విమానం అంటే భయపడకండి, ఎప్పుడో అలాగా జరుగుతూ ఉంటాయి. కానీ విమానాల గురించి ఆల్రెడీ యూట్యూబ్లో భయపెట్టేస్తున్నారు, ఇప్పుడు కూడా భయపెట్టేస్తున్నారు. విమానం అంటే ఓ వీడియోలు దాకా చేసేస్తున్నారు, ఎవడో వీడియో తీసాడంట, ఆడి గొడవ, అందులో ఎలా జనాభా వీడియోలు తీసుకున్నారు ఆ గొడవే, ఏంటో ఎలా బతికేవాళ్ళు బతకాలి కదండి, అంతేలే. అండి ఫతే నగర్ ఆగుతుంది ఆగుతుంది, అది జనాలు కూడా వెయిట్ చేస్తున్నారు, ఎక్కపోవటానికి సిద్ధంగా ఉన్నారు, ఎక్కడానికి అయితే రెడీగా ఉన్నారు చూడండి. అంటే లోకల్ ట్రైన్ కదా, మరి ఆగుద్ది కదండి, ఆగుద్ది కదా. అదిగోండి వస్తున్నారు, మన బండి దగ్గరికే దగ్గరలోకి వస్తున్నారు. ఈ చిట్టాపూర్ వరకు వెళ్తుంది, మధ్యలో ఇంకా చాలా చాలా స్టేషన్స్. అదిగో ఎక్కుతకు సిద్ధంగా ఉన్నారు. ఇదేంటి స్పీడు ఆగలేదు, స్పీడు అలాగే మెయింటైన్ చేస్తుంది. ఏ స్టేషన్ దాటిపోతున్నామండి. అయ్యో, మనం ఫతే నగర్ కూడా మన బండి ఆగలేదండి. అంటే పేరుకి లోకల్ ట్రైన్ కానీ ఎక్స్ప్రెస్, మరి అది మన ట్రైన్ సత్తా అంటే. నెక్స్ట్ ట్రైన్, ఇంకా నెక్స్ట్ స్టేషన్ చూద్దాం, సనత్ నగర్. అదే ఆగదేమోనండి. అదిగో అదిగో చూసారా, పట్టణం నడిచి వెళ్తున్నారు, కానీ చాలా జాగ్రత్త అండి. లేడీస్ వెళ్తున్నారు, మగవాళ్ళు వెళ్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు చర్లపల్లి వెళ్ళాలంటే ఇక్కడే అలా పక్క నుంచి వెళ్తుంది బండి అయితే. అంటే మనం వచ్చే ట్రాఫిక్లో కాదు, పక్క నుంచి వెళ్తుంది. దానివల్ల కొంచెం చాలా జాగ్రత్త ముందెళ్ళే వాళ్ళు. అదిగోండి ఇక్కడే స్తంభాలు ఒకటి తయారీ అవుతాయి. ఇక్కడి నుంచి మన రైలు పట్టాల కింద స్తంభాలు అవన్నీ వేస్తారనమాట. లొకేషన్ చూస్తూ ఉండండి, ఇక్కడ నుంచి లొకేషన్స్ బాగుంటాయి. అబ్బో వాళ్ళెవరు వీడియోలు ఏదో పెద్ద బాలయ్య లాగా చూడండి, అబ్బా జై బాలయ్య వీడియోలు తీస్తున్నారు. కానీ చాలా జాగ్రత్త అండి, ఎందుకంటే పట్టాల మీద వీడియోలు తీయకూడదు. రైల్వే వాళ్ళు కానీ చూస్తే మీ కెమెరా లాక్కెళ్ళిపోతారు. ఎందుకంటే మాకు జరిగింది కాబట్టి మీకు చెప్తున్నాను. ఓకే, ఇంకా మీకు ఎన్నో రకాలు ప్రేమ జంటలు కనిపిస్తాయి, గొడవలు కనిపిస్తాయి పట్టాల మీద చూడండి. మన how is my train next మర్చిపోయినండి ఈ మధ్యలో అతనొక్కడే హీరో వస్తున్నాడు. అదిగో కళ్యాణ్ రామ్ పరిగెడుతున్నాడు పరిగెడుతున్నాడు. వావ్, నిజంగా ఇలాంటిది ఎప్పుడైనా మీరు చూసారా? అతనొక్కడేలో చూసారా? కళ్యాణ్ రామ్ పరిగెడతాడు, చేజింగ్ చేస్తున్నాడండి. చేజింగ్ ఎందుకు అనుకుంటున్నారు? ఆ కళ్యాణ్ రామ్ ఏమో ట్రైన్కి ఎదురుగుండా వస్తాడు, ఇతను ట్రైన్ పక్కన పరిగెడుతున్నాడు. పాపం ట్రైన్ ఎక్కాలంట పాపం. కానీ ఎక్కుతాడా లేదా, సనత్ నగర్ ఆగుతుందా లేదా అనేది వెయిటింగ్. చూద్దామా చూద్దామా ఆగుతుందా లేదా. ఫస్ట్ మీరు ఆలోచించి చెప్పండి, చూద్దాం. అదిగో సనత్ నగర్ మాటలో వచ్చేసిందండో. ఓ స్లో అయిందండో, ఆగుతుందండో సనత్ నగర్ అయితేను. మొత్తానికి ఆగిందండి. ఇప్పుడు దాకా ఎక్స్ప్రెస్ ఎక్స్ప్రెస్ అనుకుంటూ వచ్చాం. అదిగో వెనకాల కూడా ఎక్కాడనమాట. ఇంకా మళ్ళీ మన ట్రైన్ బయలుదేరబోతుంది. నెక్స్ట్ ఏంటి, భరత్ నగర్. రెడీగా ఉండండి, మన భరత్ నగర్ వస్తుంది. అదిగో ఇంజిన్ ఉంది, ఇంజిన్ ఇప్పించి అక్కడే కనిపిస్తుంది నాకైతే చాలా రోజుల నుంచి. కానీ ట్రైన్ అయితే జర్నీ అయితే చాలా సూపర్గా ఉందండి. ఎందుకంటే 164 కిలోమీటర్లు ఎక్స్ప్రెస్ స్పీడ్ అనమాట, లోకల్ ట్రైన్ ఎక్స్ప్రెస్. అదిగో మొత్తం సీట్లన్నీ ఖాళీ ఖాళీ, మొత్తం పెట్టన్నీ ఖాళీ. సనత్ నగర్ అయితే దాటిపోయాం, భరత్ నగర్ అయితే వస్తుంది. అదిగో లవ్ జంట వెళ్తుంది చూడండి. వావ్, లవర్స్ ట్రాక్ మీద నడుస్తున్నారు. నిజంగా ఎంత బాగా నడుస్తుందండి, ప్లేస్లే లేవేమో అలాగా. కాకపోతే జాగ్రత్త మరి. ఈ అటు వెళ్ళాల్సిన బండి ఇటు వచ్చింది పొరపాటున, కానీ అటే వెళ్తే కొంచెం ప్రమాదమే కదండి. జాగ్రత్త మరి చూసుకుని, ఎంత లవర్స్ అయితే మటుకు కొంచెం జాగ్రత్తగా వెళ్ళండి. ఇంకా ఫ్రెండ్స్, ఒక భరత్ నగర్ అయితే వస్తుంది. ఇక్కడ ఆగుతుందా లేదా అనేది మీరే చెప్పాలి. ఎందుకంటే అందరూ లోకల్ ట్రైన్ అని చెప్పి పాపం స్టేషన్స్లో రెడీగా ఉంటున్నారు, కానీ బండి ఆగట్లేదు. అవునా కాదా? మీరు చూస్తున్నారు, నా తప్పేమన్నా ఉందా? కాదు కదా. ఇది 67759 అనమాట. ఈ సికింద్రాబాద్ నుండి చిట్టాపూర్ వరకు వెళ్తుంది ఎక్స్ప్రెస్, లోకల్ ట్రైన్ ఎక్స్ప్రెస్ అనమాట. ఒక భరత్ నగర్ ఏంటి, భరత్ నగర్ వచ్చింది కానీ స్పీడ్ అయింది ఏంటి ట్రైను? అదేంటి ఎక్కడ అది ఇది ఆగట్లేదా? అబ్బా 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 అబ్బా, సర్లేండి. నెక్స్ట్ ఏంటనుకుంటున్నారు, బోరబండ. అదైతే ఖచ్చితంగా ఆగుద్ది, ఎందుకంటే బోరబండ అంటే మాటలు కాదండి. ఇంక బోరబండ పెద్ద ఊరు. మీరంతా తిరిగితే చిన్న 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 గల్లీలు అనమాట. మొత్తం గల్లీలు సందుల్లో బాగా ఇరుగ్గా ఉంటుంది బోరబండ కొంచెం.
బోరబండ అయితే ఆగుతుంది అనుకుంటున్నాను నేనైతే. మీరేమనుకుంటున్నారు ఇప్పుడే కామెంట్లో పెట్టండి. అదిగో లొకేషన్ అయితే చూడండి. బా అంటే నైట్ 6 దాటింది కదా, 6 అంటే 6:30 అయింది. వావ్, నిజంగా ఏదైనా వీడియోస్ పోటీ కానీ ఫొటోస్ పోటీ కానీ పడితే ఇలాంటి ఫోటో ఇలాంటి వీడియో అయితే నాకే ఫస్ట్ వస్తుంది నిజంగానే. అంత బాగుంది కదా లొకేషను. అదిగో బోరబండ మనం దరిదాపుల్లో ఉన్నాం, ఎందుకంటే కొండలు చూస్తే అర్థమవుతుంది. అదిగో బోరబండ అయితే వచ్చేసాం. మన ట్రైన్ అయితే కొంచెంసేపట్లో బోరబండ ఆగబోతుంది. ఇంకా జనం కూడా రెడీగా ఉన్నారండి. ఇదేంటి బోరబండ కూడా ఆగలేదా? అయ్య బాబోయ్, ఇదేం ట్రైన్ అండి, బోరబండ కూడా ఆగట్లేదా? అబ్బాబ్బాబ్బాబ్బా, లోకల్ ట్రైన్లో హైటెక్ ఎక్స్ప్రెస్ అంటే ఇదే అనుకుంటాను, మర్చిపోయి మాటలు మర్చిపోయండి. Next hitech city. Hitech city అంటే హైదరాబాద్లోని అందమైన నగరం. అది కూడా మర్చిపోయాను. వాటిలో వాళ్ళు గొడవ పట్టుకుంటున్నారు కింద చూసారు, నడిచి వెళ్తుంది. అక్కడ ఆల్రెడీ కొట్టుకున్నారు, రక్తాలు కూడా వచ్చినాయి. నిజంగానే మాకైతే భయం వేసింది, ఏంటని అసలు ట్రైన్ ఆగుద్దాము, ట్రైన్ తాగలేదు. అది కూడా హైటెక్ సిటీ వస్తుందని పెద్ద పెద్ద డాబాలు కనిపిస్తున్నాయి. లొకేషన్ కూడా సూపర్ అనమాట. అదిగోండి యశోద హాస్పిటల్ అనమాట. హైటెక్ సిటీ అందమైన ఒక సుందరమైన ప్లేస్ అంటే హైటెక్ సిటీ అనుకోవాలి. అంటే హై క్లాస్ వాళ్ళు అందరూ ఇక్కడే ఉన్నారు. పెద్ద పెద్ద డాబాలు, బిల్డింగ్లు, స్టేషన్ కూడా వెరైటీగా ఉంటుంది. ఇంకా స్టేషన్ చాలా పెద్దదండో, జనం అయితే ముందుంటారు. హైటెక్ సిటీ అయితే వచ్చింది, మన ట్రైన్ ఆగుతుంది. ఎందుకంటే ఎంతైనా హైటెక్ సిటీ కదా, మరి ఆగాలి కదా. ఆగుతుందా లేదా అని మీరు కామెంట్లు పెట్టండి. నాకు తెలుసు మీరు పెడతారు, ఎందుకంటే ఆగుతుందనే అంటారు. మరి ఎంతైనా హైటెక్ సిటీ కదండి. హైదరాబాదులో ఒక అందమైన ప్లేస్. ఎందుకంటే మేము కూడా మన ఫ్యామిలీ వచ్చినప్పుడు హైదరాబాద్లో అబ్బా నైట్ 6 అయిన తర్వాత తిరిగితే ఉంటుంది చూడండి. రోడ్లెంబడి ఆ లైటింగ్స్, ఆ డాబాలు మొత్తం అంత సూపర్ అండి. ఏంటి హైటెక్ సిటీ కూడా ఆగలేదా? ఏంటండి ట్రైన్ అసలు మనం ఎక్కింది ఏంటి? ఎక్స్ప్రెస్ ఎక్కామా, లోకల్ ట్రైన్ ఎక్కామా? ఎక్స్ప్రెస్, అవును మనం ఎక్కింది ఎక్స్ప్రెస్ కానీ లోకల్ ట్రైన్. ఏంటండి హైటెక్ సిటీ కూడా ఆగకపోతే ఎలాగండి? అడగండి కొంచెం, మరీ దారుణం అండి. ఇంకా హఫీజ్పేట అండి నెక్స్ట్. ఇంకా హఫీజ్పేట ఏమాగుద్దులే, హైటెక్ సిటీ ఆగలేదు, బోరబండ ఆగలేదు, ఇంకా హఫీజ్పేట ఏమాగుద్దులేండి. ఇంకా ఏంటిది స్లో అయింది, ఆగుతుందా ఆగదా ఇంకా మీరే చెప్పండి. చూసారా, మీకు ఇలాంటి ట్రైన్స్ని మన హఫీజ్పేట ట్రైన్లో మాత్రమే కనిపిస్తాయి. మనం హఫీజ్పేట వచ్చాం కానీ ఆగిందండోయ్, అక్కడ ఆగింది. నెక్స్ట్ చందానగర్ అండి. ఇది ఆగుతుందా లేదా చెప్పాలి. ఆగుతుందండి, లోకల్ ట్రైన్ కదా ఆగుతుందిలేండి. కానీ స్పీడ్ పెరిగిపోయింది ఏంటి, అంత స్పీడ్ వెళ్తుంది ఏంటి బండి? హలో హలో, ఏమండి డ్రైవర్ గారు మర్చిపోయారా మీరు? చందానగర్ అంటే పెద్ద స్టేషన్ అండి, ఏంటి ఇక్కడ కూడా ఆగట్లేదా? అయ్యి బాబోయ్, ఏం ఎక్కామండి ట్రైను. పాపం నిజంగా నాకు చెప్పాలంటే మన ట్రైన్లో చందానగర్ దిగే వాళ్ళు ఉన్నారు. ఇందాక హైటెక్ సిటీలో దిగాలంటే పాపం నలుగురు కుర్రోళ్ళు మిస్ అయిపోయాం. ఇందాక హఫీజ్పేటలో దిగారు.
నెక్స్ట్ వచ్చేస్తుంది లింగంపల్లె. ఇంకా దుమ్ము దులిపేస్తుంది. అతిపెద్ద స్టేషన్ లింగంపల్లి. ఎందుకంటే సికింద్రాబాదు, చర్లపల్లి తర్వాత ఇప్పుడు లింగంపల్లి పేరులోకి వచ్చేసిందండి. ఎందుకంటే అన్ని రైళ్ళు ఇక్కడే వస్తున్నాయి. లింగంపల్లి నుంచి ప్లాన్ వేసుకుంటే ట్రైన్స్ కూడా ఖాళీగానే తిరుగుతాయండి. ఎక్కువ వైజాగ్ వెళ్ళే ట్రైన్స్ గట్రా బాగుంటాయి. ఇక్కడ మన గౌతమ్ ఎక్స్ప్రెస్ ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. అలాగే జన్మభూమి ఎక్స్ప్రెస్ ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. నర్సాపూర్ ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. ఇంకా మన LTT కూడా ఇక్కడి నుంచే నైటు మనకు బండి ఖాళీగా ఉంటుందండి. ఇక్కడ వద్దులకు 7:30 అవుద్ది లింగంపల్లి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మన లింగంపల్లి అయితే మనం దిగిపోదాం. నెక్స్ట్ నుంచి సేడం ఉంది, మల్ట్రైట్ రోడ్డు చేత చిట్టాపూర్ నైట్ 10:30 చేరుకుంటుందండి. అది ఫ్లాట్స్ చూసారా, నేను 62 ఫ్లాట్స్ అనమాట అవి. వావ్, నేనైతే 62 ఫ్లాట్ తీసుకుంటానండి. ఎందుకంటే నాకు పైన ఇష్టం, పైకి ఎక్కి చూస్తే విమానం కూడా మనం మించి వెళ్తున్నట్టు. అమ్మో మాడితే మనం ఉంటున్నాను నేను. అంతేలేండి, ఏదో వాళ్ళు జరిగింది కానీ ఏముండవు కదా అలాగా, అంతేనా కదా. ఎవరు భయపడకండి, హ్యాపీ జర్నీ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మన how is my train share చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే జనం కూడా చూసారా, అసలు ఖాళీగా ఉండేది ఒక 6 నెలల క్రితం అయితే, జనం ఫుల్ రష్ అయిపోయిందండి. కానీ పర్వాలేదు, మీకు కంచి కొంచెం సీట్లు అంతా ఇక్కడికి వచ్చి ప్లాన్ వేసుకుంటే మళ్ళీ మీరు చర్లపల్లి దాకా వెళ్ళాలంటే వేస్ట్ అండి. లింగంపల్లి దాకా వచ్చి ఎక్కండి, ఓకేనా. Thank you. Encourage చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరు పేరున ధన్యవాదములు. మా how is my train మీ వల్ల 3140 సబ్స్క్రైబర్స్ దాటారు. ఇంకా ఎక్కడికో వెళ్ళాలని కోరుకుంటున్నాను. మీకు మరికొన్ని ట్రైన్స్, వెరైటీ ట్రైన్స్ కూడా చూపిస్తాను త్వరలో. ఇంకా పై పైకి వెళ్ళే ఆలోచనలు అయితే ఉన్నాయి. ఇంకా వేరే స్టేట్స్ కూడా వెళ్తాను మీ how is my train వల్ల. Thank you, thank you, bye. Lingampalli అయితే వచ్చిందండి. మేమైతే ఎక్కిన ట్రైన్ మారాలి. నెక్స్ట్ ట్రైన్ ఏంటనేది మీకు చూపిస్తాను. మా how is my train share చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు అందరికీ.